నిన్న అనగా మంగళవారం రాత్రి పది గంటల సమయంలో మా అటవీ శాఖ సిబ్బంది చిరుతపులి కేసు సంబంధించి శ్రీ డీడీ గారి ఉత్తర్వుల మేరకు పెట్రోలింగ్ చేస్తుండగా శ్రీశైలం ఎమ్మెల్యే గారు వారి అనుచరులు వచ్చి శిఖరం చెక్ పోస్ట్ వద్ద మా వారిని అడ్డగించి వాళ్ళని నానా దుర్భాషలాడి మేము చెప్తున్నట్టు మీరు పని చేయడం లేదు, మా గవర్నమెంట్లో వస్తే కూడా మీరు మాకు సహకరించడం లేదు అని నా అని నానా దుర్భాషలాడి దొంగనాకొడుకుని లోపల ఎక్కించడని మా గవర్నమెంట్ వెహికల్ తీసుకొని ఎమ్మెల్యే గారు స్వయాన నడుపుకుంటూ శ్రీశైలం మొత్తం చుట్టూ తిప్పుతూ తెల్లవారుజాము రెండు గంటల వరకు కొట్టుకుంటూ వాళ్ళ అనుచరులతో దగ్గరుండి మరీ కొట్టించారు. మీరు సరిగ్గా కొట్టలేదు, నా ఎదురు కట్టండి అని చెప్పి కొట్టించారు. ఇది చాలా హేమమైన చర్య. అటవీ శాఖ సిబ్బందిని, విధుల్లో ఉన్న వారిని, అటవీ ఉద్యోగుల్ని విధులు నిర్వహణలో ఉండగా కొట్టడము ఏదో దుర్భార దుర్భషమైన చర్యగా భావిస్తూ మేము రాజశేఖర రెడ్డి గారిని ఆ పదవి నుంచి తొలగించి వాళ్ళని వెంటనే ఎస్సీ ఎస్టీకి అందరూ అందరూ ఎస్సీ ఎస్టీ మైనార్టీ వారు ఉన్నారు సభ్యులు నలుగురు కూడా, వారి వారిని వెంటనే అరెస్ట్ చేసి ప్రభుత్వ పరంగా చర్యలు తీసుకోవాలని కోరడమైనది. దీనిలో ఏదన్నా చిన్న జరిగిన అయినచ్చో మేము తీవ్రంగా దీన్ని రాష్ట్ర స్థాయి లెవెల్లో మా అటవీ అధికారుల అసోసియేషన్ ప్రెసిడెంట్ ద్వారా మరి మా శ్రీ పవన్ కళ్యాణ్ గారు గారిని కలిసి విన్నపం ఇచ్చుకొని దీన్ని తీవ్రంగా ప్రతిఘటిస్తామని.
ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి నమస్కారం. నిన్నటి రోజు మంగళవారం జరిగిన ఫారెస్ట్ అధికారులపై శ్రీశైలం ఎమ్మెల్యే మా బుడ్డా రాజశేఖర్ దాడి చేసినారనే దుష్ప్రచారం జరుగుతుంది. ఈ ప్రచారం అవాస్తవము. ఫారెస్ట్ అధికారుల తప్పుడు చేస్తున్న ఫిర్యాదులు ఎన్నో మా ఎమ్మెల్యే గారికి అందాయి. గతంలో ఆత్మకూరు ప్రధాన కార్యాలయంలో, ఆత్మకూరు అడవి ప్రధాన కార్యాలయంలో చాంద్ బాషా అనే ఉద్యోగి నాలుగు కోట్ల యాభై లక్షలు దుర్వినియోగం, ప్రభుత్వ సొమ్ము దుర్వినియోగం చేసినామని ఫిర్యాదు ప్రధానంగా అందింది. ఆ ఫిర్యాదుపై ఎమ్మెల్యే గారు విచారణ చేసి ఆ డబ్బు రికవరీ చేసి ప్రభుత్వానికి జమ చేయాలని ఆదేశాలు ఇచ్చి ఉన్నారు. అలాగే ఇష్టకామేశ్వరి ఇష్టకామేశ్వరి పేరుతో భక్తులను ఎంతోమందిని దోచుకుంటున్నారు. రోజుకు నూట ఇరవై టికెట్లు అని చెప్పి టికెట్లు అయిపోయినాయని చెప్పి తర్వాత విఐపి టికెట్ల పేరుతో రెండు వేలు మూడు వేలు వసూలు చేస్తున్నారు. ఇది కూడా వాళ్ళే ఒకరికొకరు వాటాలు పంచుకోవడంలో విభేదాలు వచ్చి వాళ్ళకంతకు వాళ్ళకు బయటపడ్డాయి. ఇవి కూడా ఎన్నో ఫిర్యాదులు మా ఎమ్మెల్యే గారికి అందాయి. చెక్ పోస్టు తొమ్మిది గంటలకు బంద్ అంటున్నారు, పది గంటలకు పోయినా రెండు వేలు మూడు వేలు తీసుకుని చెక్ పోస్టులు వదిలిపెడుతున్నారు. ఈ ఘటనలు కూడా ఎంతో ఫిర్యాదు రూపంలో ఫారెస్ట్ అధికారులకు అందాయి. శ్రీశైలం నియోజకవర్గం ప్రజలారా, ఒకటి విజ్ఞప్తి చేసుకోండి. బుడ్డా రాజశేఖర రెడ్డి అంటే నీతికి మారు పేరు, అది మాకు తెలుసు, మీకు తెలుసు. తప్పుడు ప్రచారాలు ప్రజలు కానీ అధికారులు కానీ నమ్మొద్దండి.